ఎంపీగా ఎన్నికైన చరిత్ర ఒకరిది. రాజకీయాల్లో అనుభవం ఉన్న ఈ ఎన్నికల్లోనే తొలిసారిగా పోటీ చేస్తున్న నేపథ్యం మరొకరిది. వారిలో ఒకరు కేంద్ర మంత్రి అనురాగ్ సింగ్ ఠాకూర్ కాగా, మరొకరు గాంధీ కుటుంబానికి నమ్మిన బంటుగా పేరు తెచ్చుకున్న కిశోరీలాల్ శర్మ. ఈ సార్వత్రిక ఎన్నికల్లో బరిలో ఉన్న ఈ ఇద్దరు నేతల గురించి ఇవాల్టి పోరు ప్రముఖుల్లో చూద్దాం.
అనురాగ్ సింగ్ ఠాకూర్ రాజకీయ నేపథ్యం కలిగిన కుటుంబం నుంచి వచ్చారు. తండ్రి ప్రేమ్ కుమార్ ధుమాల్, ఈయన హిమాచల్ ప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి. దీంతో చిన్నప్పటి నుంచి అనురాగ్ ఠాకూర్ రాజకీయాలపై ఆసక్తి కనబర్చారు. ఒక్క రాజకీయాల్లోనే కాదు, ఆటల్లోనూ రాణించారు. జమ్మూ కాశ్మీర్ నుంచి రంజీ ట్రోఫీ మ్యాచ్, హిమాచల్ ప్రదేశ్ నుంచి ఫస్ట్ క్లాస్ క్రికెట్ మ్యాచ్ ఆడారు. ఆ తర్వాత రెండు వేల సంవత్సరం నుంచి వరుసగా నాలుగు సార్లు హిమాచల్ ప్రదేశ్ క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. తండ్రి ప్రేమ్ కుమార్ ధుమాల్ మరణం తర్వాత అనురాగ్ ఠాకూర్ రెండు వేల ఎనిమిది మేలో హమీర్పూర్ లోక్సభ స్థానానికి జరిగిన ఉప ఎన్నికల్లో పోటీ చేసి గెలిచారు. అలా పార్లమెంట్లోకి అడుగుపెట్టిన అనురాగ్ ఠాకూర్ ఆ తర్వాత రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వరుసగా నాలుగు సార్లు హమీర్పూర్ నుంచే గెలుస్తూ రికార్డు సృష్టించారు. ఇప్పుడు ఐదోసారి హమీర్పూర్ నుండే బరిలోకి దిగుతున్నారు. ఒకవైపు ఎంపీగా బాధ్యతలు నిర్వర్తిస్తూ మరోవైపు రెండు వేల పదిహేను నుంచి రెండు వేల పదిహేడు ఫిబ్రవరి వరకు Board of Control for Cricket in India B C C I అధ్యక్షుడిగా కూడా బాధ్యతలు నిర్వహించారు అనురాగ్ ఠాకూర్. టెరిటోరియల్ ఆర్మీలో చేరి కెప్టెన్ హోదాకు ఎదిగారు ఈ రాజ్పుత్. రెండు వేల పంతొమ్మిదిలో కేంద్ర ఆర్థిక కార్పొరేట్ శాఖ సహాయ మంత్రిగా నియమితులయ్యారు అనురాగ్ ఠాకూర్. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఒకటి నుండి కేంద్ర సమాచార ప్రసార శాఖ, యువజన వ్యవహారాలు, క్రీడా శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. ప్రస్తుతం ఈ లోక్సభ ఎన్నికల్లో మరోసారి హిమాచల్ ప్రదేశ్లోని హమీర్పూర్ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు.
కిషోరీలాల్ శర్మ నిన్న మొన్నటి వరకు పేరు కూడా పెద్దగా తెలియని వ్యక్తి. రాహుల్ గాంధీ పోటీ చేయాల్సిన అమేథీ నుంచి కాంగ్రెస్ తరపున కిషోరీలాల్ శర్మ పేరు ప్రకటించడంతో ఒక్కసారిగా ఈయన గురించి చర్చ మొదలైంది. ఇక్కడి నుంచి బీజేపీ తరపున పోటీ చేస్తున్న స్మృతి ఇరానీకి పోటీగా కాంగ్రెస్ పార్టీ శర్మను బరిలోకి దించడంతో కిషోరీలాల్ శర్మ ఎవరంటూ ఆరా తీయడం మొదలైంది. కేఎల్ శర్మగా కాంగ్రెస్ పార్టీ వర్గాల్లో సుపరిచితులైన కిషోరీలాల్ శర్మ సోనియా గాంధీకి అత్యంత సన్నిహితుడుగా గుర్తింపు పొందారు. పంజాబ్లోని లుధియానాకు చెందిన కేఎల్ శర్మ చాలా కాలం నుండి రాయ్బరేలీలో సోనియా గాంధీ అనుచరుడిగా పనిచేస్తున్నారు. దాదాపు నాలుగు దశాబ్దాలుగా అమేథీ, రాయ్బరేలీలో పార్టీ కార్యకలాపాల్ని ఈయనే చూసుకుంటున్నారు. దీంతో ఈ రెండు నియోజకవర్గాల్లోని పార్టీ శ్రేణులతో, ప్రజలతో కిషోరీలాల్ శర్మకు మంచి అనుబంధం ఉందని చెప్తారు. రాజీవ్ గాంధీ ప్రధానిగా ఉన్న సమయంలో ప్రభుత్వానికి సహకారిగా కేఎల్ శర్మను యూపీకి అప్పటి కాంగ్రెస్ అధిష్టానం పంపించింది. గత ఇరవై ఏళ్లుగా గాంధీ కుటుంబం తరపున అమేథీ, రాయ్బరేలీలో ప్రచార బాధ్యతల్ని కిషోరీలాల్ శర్మనే చూసుకుంటున్నారు. రెండు వేల నాలుగులో రాహుల్ గాంధీ తొలిసారిగా అమేథీ నుంచి నామినేషన్ దాఖలు చేసినప్పుడు కేఎల్ శర్మ అక్కడే ఉన్నారు. ఇరవై ఏళ్ల తర్వాత రాహుల్ గాంధీ స్థానంలో అదే అమేథీ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తుండడం విశేషం. క్రీడారంగం నుంచి రాజకీయాల్లోకి అడుగుపెట్టి ఎంపీగా, కేంద్ర మంత్రిగా గుర్తింపు పొందిన అనురాగ్ ఠాకూర్ మరోసారి ఎన్నికల బరిలోకి దిగుతుండగా, కాంగ్రెస్ కంచుకోట అమేథీ నుంచి బీజేపీ అగ్రనేత స్మృతి ఇరానీపై పోటీకి దిగిన కిషోరీలాల్ ఈసారి ఎన్నికల్లో అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. Bureau report, Doordarshan news.